Hi friends, welcome to chinnavlogs. చూడండి, ఈరోజు మధ్యాహ్నం రైస్లోకి అయితే నేను పొటాటో కర్రీని అయితే చాలా సింపుల్గా కుక్కర్లోనైతే చాలా టేస్టీగా అయితే చేసి చూపించానండి. ఇది చపాతీలో కూడా సూపర్ టేస్ట్ అయితే ఉంటుందండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ప్రాసెస్లో వెళ్ళిపోదాం, చూసేయండి.
చూడండి, రైస్లోకి అయితే నేను పొటాటో కర్రీని అయితే చూపిస్తున్నానండి. నేను అది కూడా కుక్కర్లోనైతే చాలా సింపుల్గా ఏ విధంగా అయితే చూపిస్తున్నాను. చూడండి, కుక్కర్ మంచిగా హీట్ అవ్వాలి. స్టవ్ ఆన్ చేశాను. కుక్కర్ మంచిగా హీట్ అవ్వాలి. చూడండి, ఒక 3 స్పూన్స్ వరకు అయితే ఆయిల్. మీరు ఎంత క్వాంటిటీ చేసుకుంటున్నారో దానికి సరిపడా ఆయిల్ అయితే వేసుకోండి. చూడండి, తాలింపులోకి అయితే ఆవాలు జీలకర్ర వేసుకుంటే సరిపోతుందండి. నాకు ఆడ ఆవాలు లేక వేయలేదు, జీలకర్ర వేస్తున్నాను. ఆవాలు జీలకర్ర రెండు వేసుకోండి తాలింపులోకి. చూడండి, మీడియం సైజు 2 ఉల్లిపాయ ముక్కలు చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేశాను. 2 పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు మొత్తం అయితే వేసేసుకోవాలి. లైట్గా వేగితే సరిపోతుందండి, ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు కూరకి. వేగడానికి కొంచెం సాల్ట్, చూడండి కొంచెం సాల్ట్. చూడండి, ఈ ఉల్లిపాయ ముక్కలు ఈ విధంగా వేగితే సరిపోతాయండి. ఏదైనా మీడియం ఫ్లేమ్లోనే వేపుకోండి. ఒక అర స్పూన్ వరకు అయితే, చిన్న స్పూన్ అండి చిన్నది, ఒక అర స్పూన్ వరకు అయితే అల్లం వెల్లుల్లి పేస్టు ఫ్రెష్గా దంచేసుకుంది. ఇది కూడా పచ్చివాసన పోయేదాకైతే మంచిగా వేపుకోవాలి. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన అయితే పోయిందండి. ఒక మీడియం సైజు 4 టమోటోలను అయితే చాలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాను. చూడండి, ఇవి కూడా వేసుకున్న తర్వాత సాఫ్ట్గా అయిన దాకైతే వేగాలి. మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. చూడండి, టమోటో ముక్కలు కూడా చాలా సాఫ్ట్గా అయితే వేగాయండి. ఇప్పుడైతే పొటాటో ముక్కలు అయితే వేసేసుకుందాం. 4 మీడియం సైజు పొటాటోలు అండి. చూడండి, ఈ విధంగా చిన్నగానైతే కట్ చేశాను. కర్రీ కదండి, చిన్నగా ఉంటేనే బాగుంటాయి కట్ చేసుకుంటే. ఇవన్నీ కూడా ఒక 2-3 నిమిషాల పాటు అయితే ఈ విధంగానే వేగాలండి. మొత్తము కలుపుకొని నీట్ పెట్టొద్దండి, మూత అయితే పెట్టేసుకొని ఒక 3 నిమిషాల పాటు అయితే ఈ విధంగానే ఉడికించుకుందాము. మధ్య మధ్యలో తీస్తూ కలుపుతానైతే ఉండాలండి, ఎందుకంటే పొటాటో ముక్కలు మటుకు అడుగు పడతాయి. ఇప్పుడు టేస్ట్కి సరిపడా ఉప్పు అయితే వేసుకుందాము. ఇందాక ఉప్పు చూడండి కొంచెం అయితే వేసుకుందామండి. ఇందాకలా ఉల్లిపాయ ముక్కలు వేపుకునేటప్పుడు అయితే వేసుకున్నాము, చూసుకొని ఉప్పు అయితే వేసుకోవాలి. కొంచెం పసుపు, చూడండి ఒక స్పూన్ నిండుగానైతే కారం అయితే వేస్తున్నాను. టేస్ట్కి సరిపడా వేసుకోండి. ఒక స్పూన్ ధనియాల పొడి, గరం మసాలా లాస్ట్లో వేసుకుంటే ఫ్లేవర్ కానీ స్మెల్ కానీ సూపర్గానైతే ఉంటుందండి, టేస్ట్ కూడా. చూడండి, ఈ విధంగా అన్నీ వేసేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టి మగ్గించుకుందాము. ఈ విధంగా 2 మినిట్స్ ఇట్లా మగ్గించుకోవడం వల్ల ఇంకా మంచి టేస్ట్ వస్తుందండి. సిమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టుకోండి, హై ఫ్లేమ్లో పెట్టుకోవద్దు. చూడండి, ఒకసారి మూత తీసి చూద్దాము. ఈ విధంగా ఉడికించుకోవడం వల్ల మసాలాలు మొత్తం పొటాటో ముక్కలకు పడతాయండి. ఒక 2 మినిట్స్ ఉడికించుకోవడం వల్ల. ఇప్పుడైతే వాటర్ అయితే పోసుకుందాము. చూడండి, ఈ గ్లాసు పెద్ద గ్లాసుతోనైతే గ్లాసున్నర వాటర్ అయితే పోస్తున్నానండి. చూడండి, అంటే పొటాటో ముక్కలు మునిగే వరకు అయితే వచ్చాయి. ఉప్పు కారాన్ని అయితే చూసుకోండి, సరిపోతే వేసుకోవచ్చు. చూడండి, నేను కొంచెం ఉప్పు మాత్రం వేస్తున్నాను అండి, కారం కరెక్ట్గా సరిపోయింది. చూడండి, కుక్కర్ మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 3 విజిల్స్ అయితే రానిచ్చుకుందాము. చూడండి, 3 విజిల్స్ అయితే వచ్చాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత చూపిస్తాను. చూడండి, ప్రెషర్ మొత్తం పోయింది, చూపిస్తాను. చూడండి, ఆయిల్ పైకి తేలుతా చక్కగా రెడీ అయింది. ఒక్కసారి తిరిగి మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుందాము. చూడండి, ముక్క కూడా పర్ఫెక్ట్గా ఉడికింది. చూడండి, ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. చూడండి, ఒక పావు స్పూన్ గరం మసాలా. చూడండి, గరం మసాలా వేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ అయితే ఉడికించుకుందాం నార్మల్గా. ఇట్లా మూత పెట్టేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఒకసారి మూత తీసి చూపిస్తున్నాను. రైస్లో కాబట్టి అండి ఈ విధంగా పలచదనం ఉంటేనే బాగుంటుంది కలుపుకోవడానికి వీలుగా. చూడండి, ఇప్పుడైతే లైట్గా కొంచెం కొత్తిమీర అయితే వేసేసుకుందాము. చూడండి, కొంచెం కొత్తిమీర. ఇంతేనండి, మన బంగాళదుంప కర్రీ అయితే రైస్లోకి అయితే రెడీ అయింది. సూపర్ టేస్ట్ అయితే ఉంటుందండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేస్తాను. చూడండి, స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నాను. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.